Hello friends, welcome back my channel Madhu madhavi telugu channel. Friends, ఇప్పుడైతే మనం చూడండి ఇవన్నీ ఒకసారి చూపించు. వినాయక చవితికి అయితే ప్రిపరేషన్స్ అయితే చేసుకుంటున్నాము. వినాయక చవితి ముందు రోజు అనమాట, నైట్ ఇవన్నీ అయితే తీసుకొచ్చుకున్నాము. బయటకైతే వెళ్ళాము, ఫుల్ వర్షం అయితే పడింది. వచ్చేటప్పుడు అయితే వర్షంలో ఫుల్గా అయితే తడిసి అయితే వచ్చాము. మేమైతే ఏం తీసుకున్నామో మీకైతే చూపిస్తాను. మా బుజ్జి గణపయ్య ఎలా ఉన్నాడు ఏంటి అనేది అన్నీ అయితే మీతో షేర్ చేసుకుంటాను. వీటన్నిటికీ ఎంత కాస్ట్ అయింది కూడా మీకు చెప్తాను, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఫస్ట్ ఫ్లవర్స్తో స్టార్ట్ చేద్దాం. ఈ ఫ్లవర్స్ చటాక్ అయితే చాలా కాస్ట్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఏవైనా ముట్టుకుంటే అసలు మండిపడుతున్నాయి, అంత కాస్ట్ అయితే ఉన్నాయి. ఫస్ట్ అయితే ఇవి చూడండి, గులాబీలు. చామంతులు అయితే లేవు, మేము వెళ్ళేసరికి అయిపోయినాయి. ఇవి చటాక్ 30 రూపీస్ పడ్డాయి. ఇవి ఫ్లవర్స్ పెట్టుకోవడానికి 2 మూరలు 60 రూపాయలు. ఇవైతే బంతిపూలు తీసుకున్నాను. ఒక మూర వచ్చేసి 30 రూపీస్ అన్నమాట. 3 మూరలు అయితే తీసుకున్నాను. ఇవైతే బనానాస్ తీసుకున్నాను. బనానాస్ అయితే 60 రూపాయలు డజను. అసలు చాలా చాలా కాస్ట్ ఉన్నాయి. ఇంకా ఇది ఆల్మోస్ట్ మీకు తెలిసే ఉంటుంది కదా, వస్త్రం అనమాట. వినాయకుడికి వస్త్రం సమర్పిస్తాం కదా, అలాగా వస్త్రం. ఇదైతే ఒకటి తీసుకున్నాను. ఇది 10 రూపీస్ ఉంటుంది అంతే. ఇదైతే కర్పూరం, అగరబత్తులు,
10 కోట్లు చేసింది. సూపర్ స్టార్ బాలకృష్ణ ఆశ 6 కోట్ల 60 లక్షలతో ఏడో స్థానం దక్కించుకుంది. 10 కోట్ల 78 లక్షలు కలెక్ట్ చేసిన ఖలేజా థర్డ్ ప్లేస్ లో, 8 కోట్ల 90 లక్షలతో మురారి సెకండ్ ప్లేస్ లో ఉన్నాయి.
ధూప్ స్టిక్ అయితే తీసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇంకైతే మనకి తమలపాకులు ఒక 10 రూపీస్కి తమలపాకులు తీసుకున్నాను. కొబ్బరికాయ అన్నమాట, కొబ్బరికాయ 40 రూపీస్ పడింది. తర్వాత అయితే మొక్కజొన్నలు అనమాట. వినాయకుడికి మనం మొక్కజొన్నలు పెట్టాలి కదా, అందుకని మొక్కజొన్న కంకులు 2 తీసుకున్నాను. 2 కంకులు 30కి అయితే ఇచ్చారు. 40 చెప్పారు కానీ 30కి ఇచ్చారు. ఓకే, ఇంకా మనం పత్రికలు చూపిస్తాను, వచ్చేయండి. పత్రికలు వచ్చేసి మారేడు దళం. నాకు ఈ మారేడు దళం దొరికినందుకు చాలా హ్యాపీ అనిపించింది. ఈ పత్రికలన్నీ మా హస్బెండ్ తీసుకొచ్చాడు. ఈ పత్రికలన్నీ ఒకసారి చూపించమ్మా, పత్రికలన్నీ చూపించు ఒకసారి.
రిలీజ్ చేస్తున్నట్లు నిర్మాత 2008లో రిలీజ్ అయిన జల్సా అప్పట్లో క్రియేట్ చేసిన రికార్డ్ ఏమీ లేకపోయినా రీ రిలీజ్ టైంలో మాత్రం సత్తా చాటింది.
మారేడు దళం ఫ్రెండ్స్, ఈ మారేడు దళం శివయ్యకి ఎంత ఇష్టమో మీకు అందరికీ తెలిసే ఉంటుంది కదా. బట్ నాకు నిజంగా ఈ మారేడు దళం అంటే చాలా ఇష్టం అనమాట. శివయ్యకి ఇష్టం అని నాకు ఇష్టము. బట్ ఈ మారేడు దళం అయితే నేను రేపు వినాయకుడికి వేసిన తర్వాత కొన్ని నేను దాచుకొని శివయ్యకి కూడా వేస్తాను. ఇవి ఇంకా మ్యాంగో లీవ్స్, మ్యాంగో ఆకులు. ఇవి మా హస్బెండ్ తెచ్చాడు. బయట పత్రికలు అయితే నేను బయట ఏమీ కొనలేదు ఫ్రెండ్స్, అన్నీ మా హస్బెండ్ వచ్చాడు. పత్రికలు అయితే చాలా చాలా కాస్ట్ ఉన్నాయి, ఇంకా నాకు సేవ్ అయిందనమాట. గరిక ఫ్రెండ్స్. ఇంకా వచ్చేసి ఇది వచ్చేసి మనకి సీతాఫల్ ఆకు. ఇది వచ్చేసరికి మనకి రాబి ఆకులు, రాబీనా ఇవి కదా. బట్ ఇవి ఏం ఆకులో నాకైతే తెలియట్లేదు ఫ్రెండ్స్. ఇవి ఏమో మరి, ఇవి కూడా పత్రినే. ఇదైతే మనకి జాజి అంటారు కదా, ముక్కు పుడకలు అని కూడా అంటారు, పొలాల్లో ఉంటాయి. ఇది అయితే తీసుకొచ్చాడు. ఇవైతే మనం అటు ఇటు ఇట్లా పెట్టడానికి కొబ్బరి అనమాట, కొబ్బరి ఆకులు, కొబ్బరి పత్రి. ఇవి ఫ్రెండ్స్ ఇది చూపిస్తాను, పట్టుకోవాలంటే నాకు కొంచెం భయమేస్తుంది అనమాట. గన్నేరాకు కూడా మనం పత్రికలో వాడతాం కదా, గన్నేరాకు. ఇదైతే మనకి దబ్బకాయ అనమాట, దబ్బకాయ అంటారు కదా, అది ఆకు. ఇది సంథింగ్ నాకు మర్రి ఇది సారీ, ఇది మర్రి ఆకు ఫ్రెండ్స్, మర్రి ఆకు. మర్రి ఆకు కూడా మనం బిల్వపత్రంలో యూజ్ చేస్తాము. ఇది వచ్చేసి సీతాఫల ఆకు అండి. ఇది వచ్చేసరికి మనకి ఇది మందార ఆకు. ఇంకా ఇందులో ఏమున్నాయో చూద్దాం. ఇది మందారానే, మందార. ఇది ఏంటి, ఇదేంటి, ఇది ఒక టైప్ ఆఫ్ గన్నేరు కదా,
ఏమో.
ఇది కూడా ఒక టైప్ ఆఫ్ గన్నేరు అనుకుంటా.
పుష్ప అంటే
ఇది మల్లె ఆకు ఫ్రెండ్స్, పువ్వుల ఆకు, మల్లె ఆకు.
ఆశ్రమాలోకి
ఇది కూడా మందార.
2021 డిసెంబర్ 17న రిలీజ్ అయింది ఫస్ట్ పార్ట్.
ఇది సీతాఫల వేరే టైప్ ఆఫ్ గన్నేరు, నాకు అర్థం కావట్లేదు. ఓకే, ఇవైతే పత్రులు. ఇంకేంటి మన బొజ్జ గణపైకి ఇష్టమైనది ఏంటిది, ఎలకాయ, ఎలక పండు. చాలా పెద్దగా ఉంది కదా, బాగుంది. ఇంకొకటి ఏంటి, సీతాఫల్. ఇవి అన్నమాట. ఓకే, ఒకసారి చూపించబ్బా పత్రులన్నీ ఒకసారి చూపించు.
ఇవి అనమాట మా పత్రులు. ఈసారి అయితే నాకు మంచిగా పత్రులు అన్నీ మంచిగా దొరికాయి.
తర్వాత
సరే మరి ఇవన్నీ అయితే ప్రిపరేషన్ చేస్తున్నారు. మరి మీ బొజ్జ గణపయ్య ఎక్కడా అని అడుగుతున్నారు కదా. సరే మా బొజ్జ గణపయ్యని అయితే చూపించాలి, మరి వెయిట్ ఎందుకు, చూసేద్దామా?
నేషనల్ లెవెల్లో చాటింది. డిసెంబర్ సెంటిమెంట్ సినిమాకి అద్భుతంగా కలిసి వచ్చిందన్నారు
చూసేద్దాం, వచ్చేయండి. మా బొజ్జ గణపయ్య ఇప్పుడు రైనీ సీజన్ కదా, అందుకని చెప్పేసి మా బొజ్జ గణపయ్య తడవకుండా ఉండాలంటే ఏం చేయాలి?
వర్కౌట్ అవుతుందా అని
గొడుగు పెట్టాలి. ఫ్రెండ్స్ చూడండి మా బొజ్జ గణపయ్య గొడుగు అనమాట. మా బొజ్జ గణపయ్య రైనీ సీజన్లో తడవద్దు కదా, అందుకని గొడుగు. ఈ గొడుగు కాస్ట్ 50 చెప్పారు, 40కి ఇచ్చారు. ఇంకా అయితే మా బొజ్జ గణపయ్యని చూపించాలా? వచ్చేసాడు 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 మా చింటి బొజ్జ గణపయ్య అనమాట. అయితే ఇది చాలా వర్షం పడుతుంది ఫ్రెండ్స్. ఇది మీకోసం చూపించడానికి తీస్తున్నాను, లేకపోతే నేను తీయను అనమాట. ఒక్కసారి అయితే చూసేయండి, చూపించబ్బా మా బొజ్జ గణపయ్య. ఇది వచ్చేసి 150 పడింది ఫ్రెండ్స్ కాస్ట్. ఒక 3 చూసాను వీటిల్లో, కానీ కొంచెం పంచలాగా కట్టి దాని పంచకి కొంచెం కలర్ చేశారు, కానీ అవి క్రాక్స్ వచ్చినాయి. క్రాక్స్ వచ్చినాయి తీసుకోకూడదు కదా, అందుకని చెప్పేసి తొండం కూడా ఎడం వైపు ఉన్నది తీసుకుంటే మంచిది కదా, అందుకని చెప్పేసి నేనైతే ఇది తీసుకున్నాను. మీరు తీసుకోవాలనుకుంటే తొండ ఎడం వైపు ఉన్నది తీసుకోండి, ఇంకా క్రాక్స్ వచ్చినాయి తీసుకోవద్దు, ఓకేనా? ఇది ఎంత వీడియో అయింది అయితే రేపైతే మనం వ్రతం ఎలా చేసుకుంటాం ఏంటి అనేది చూపిస్తాను, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా మా ప్రిపరేషన్స్ అయితే చూసారు కదా. ఇప్పుడైతే టైం వచ్చేసి 11:30 అవుతుంది. నేనైతే మామిడి ఆకులు అయితే ఇప్పుడే కట్టుకుంటున్నాను, ఎందుకంటే మార్నింగ్ మళ్ళీ కుదరదు. ఇప్పుడు కట్టేసుకొని పెట్టుకొని మార్నింగ్ అయితే కట్టుకుంటాము. వర్షం అయితే బయట బీభత్సంగా పడుతుంది. వీడియో నచ్చితే please like and share and subscribe my channel Madhu Madhavi Telugu channel. Okay, bye friends.